మిత్రులకు నమస్కారం. నంద్యాల జిల్లా కేంద్రంలోని YSR నగర్కు చెందిన టైలర్స్ కాలనీలో గత 20 సంవత్సరాల కిందట పేదవారిని ఉద్దేశించి ప్రభుత్వం భూసేకరణ ద్వారా భూమిని సేకరించి నివాస గృహాలుగా పట్టాలు ఇవ్వడం జరిగింది. అదే సమయంలో ఇక్కడ ఒక 70 సెంట్ల స్థలాన్ని దేవాలయం కానీ, చర్చి కానీ, మసీదులు కానీ నిర్మించుకొనుటకు సౌకర్యవంతముగా ఇక్కడ వదిలిపెట్టడం జరిగింది. మరి అందులో భాగంగానే కొన్ని సంవత్సరాల కిందట అందులో సగం విస్తీర్ణంలో మసీదు నిర్మాణం కావించడం జరిగింది. అక్కడ ఈ రోజుకు ప్రార్థనలు అవి జరుగుతున్నాయి పక్కనే. మరి ఆ రోజు నుంచి కూడా ఇక్కడ వీళ్ళందరికీ ఇష్టపడి కుటుంబ ఇంటి దేవతలాగా పెద్దమ్మ తల్లి, సుంకులమ్మ తల్లి దేవాలయం వాళ్ళ శక్తి మేరకు అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని ఇక్కడ పూజలు చేసుకుంటూ అమ్మవారిని నమ్ముకున్న భక్తులు వందల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఎక్కడ ఎవరు ఆర్థిక ప్రోత్సాహం లేక అదే స్థితిలోనే దేవాలయంలో పూజలు అందుకుంటున్న అమ్మవారిని ఉద్దేశించి ఈ స్థలం మీద ఈ మధ్య కొంతమంది కుట్రదారులు అన్యాక్రాంతం చేయాలనే ఉద్దేశంతో ఎక్కడో ఇచ్చిన పట్టాలను తీసుకొని వచ్చి ఆ పట్టాలు ఇవే అని చెబుతూ అవి అమ్మే ప్రయత్నం చేస్తూ ఈ గుడి నిర్మాణాలను ఆపి సెంటు ఇస్తాము, 2 సెంట్లు ఇస్తాము అనే భాష మాట్లాడుకుంటూ ఇది అన్యాక్రాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారని తెలిసి గుడి కమిటీ ద్వారా నా దృష్టికి వచ్చింది. ఆ విషయాన్ని గతంలో ఒకసారి ఇక్కడ స్థలాన్ని పరిశీలించడం, ఈ విషయం మీద స్థానిక రాజకీయ నాయకులు, మంత్రివర్యులు దృష్టికి కూడా తీసుకెళ్లడం, వారితో కూడా మాట్లాడి శాశ్వత నిర్మాణానికి మీరందరూ కూడా సహకరించాలి, అది ప్రభుత్వం ద్వారా ఏ విధంగా చేస్తారో చూడండి సార్ అని ఆలోచించడం కూడా జరిగింది. చర్చించిన తర్వాత మరి సర్వేకు కట్టి, సర్వే చలానాలు కట్టి సర్వే చేసిన తర్వాత ఈ భూమి సర్వే ప్రకారంగా ఏ ఒక్కరి పేరు మీద పట్టా భూమి లేదు, ఇది పూర్తిగా ఖాళీ స్థలం కిందనే చూపించబడిందని చెప్పి సర్వేతో మాట్లాడిన తర్వాత ఈ అన్ని విషయాల మీద ఇది పెద్దలతో కూర్చొని చర్చిద్దాం, దీని గురించి ఒక నిర్ణయం తీసుకుందాం అనుకునే లోపు మళ్ళీ దీన్ని అన్యాక్రాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారని తెలిసి నిన్న జిల్లా ఎస్పీ గారిని కలిసి విషయమంతా వివరించగా వారు అప్పటికప్పుడు కింద అధికారులకు ఆదేశాలు ఇచ్చి అక్కడ ఆ స్థలంలో ఏ రకమైన అన్యాక్రాంతం జరగకుండా చూడమని చెబుతూ, అంతేకాకుండా ప్రభుత్వ సర్వేయర్ ద్వారా సర్వే రిపోర్ట్లు అన్నీ కూడా పరిశీలించి అంతవరకు మీరు కానీ వాళ్ళు కానీ ఎవరు కూడా ఎటువంటి పనులు చేయొద్దు, ఏదైనా సర్వే ఉత్తర్వులు వచ్చిన తర్వాత చూద్దాం, కూర్చొని మాట్లాడదామని చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడికి రావడం ఉద్దేశం ఏంటంటే కాలనీ పెద్దలందరికీ కూడా ఒక మాట ఇద్దామని వచ్చాం. ఎందుకంటే మనకు కష్టాలు వస్తే గుడికి వెళ్తాం, దేవుణ్ణి ప్రార్థిస్తాం. మరి గుడికి కష్టం వస్తే ఏం చేయాలి మనం? గుడి స్థలాన్ని అన్యాక్రాంతం చేస్తే మరి భారతీయ జనతా పార్టీగా చూస్తూ ఊరుకోము కదా. భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం మాత్రమే పోరాటం చేస్తుంది. ఈ నిర్వాసితుల వెనుక కానీ, ఈ పేదల వెనుక కానీ భారతీయ జనతా పార్టీ చివరి వరకు నిలబడుతుంది. తప్పనిసరిగా అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ గుడి నిర్మాణానికి అన్ని రకాలుగా మేము అండగా ఉంటూ, స్థానిక రాజకీయ నాయకులందరి దృష్టిలో కూడా ఎటువంటి అన్యాక్రాంతం కాకుండా పెద్దలు మంత్రి గారి దృష్టిలో కూడా తీసుకొని వెళ్ళి పోలీస్ అధికారుల ద్వారా, రెవెన్యూ యంత్రాంగం ద్వారా, మున్సిపల్ అధికారుల ద్వారా ఈ స్థలానికి ఒకసారి నిర్ధారణ చేసిన తర్వాత తప్పనిసరిగా ఈ దేవాలయం నిర్మాణం అయ్యే వరకు చివరి దాకా భారతీయ జనతా పార్టీ ఈ గుడి కమిటీకి అన్ని రకాలుగా అండగా ఉంటుందని తెలియజేస్తూ, ఎటువంటి పరిస్థితుల్లో అంతవరకు కూడా గుడి కమిటీ వారికి నా నుంచి ఒక సూచన, ఒక విజ్ఞప్తి. ఎక్కడ కూడా మనం ప్రభుత్వం నుంచి, అధికారుల నుంచి పూర్తి స్థాయిలో సర్వే నివేదికలు వచ్చిన తర్వాత పెద్దలందరినీ కూడా సంప్రదించి, అధికారులకు తెలియజేసి, మంత్రి గారిని కూడా ఆహ్వానించి, ఇక్కడ ఏదైనా కానీ దేవాలయానికి సంబంధించిన నిర్మాణం కొరకు ప్రయత్నం చేద్దామని చెప్పి మీకు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. అంతవరకు శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా ఇక్కడ ఏదైనా అలాంటి కార్యక్రమాలు చేసే పరిస్థితి వస్తే మీరు పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి, మా దృష్టికి తీసుకొని వస్తే తప్పనిసరిగా అవన్నీ అరికడతాం. ఎటువంటి పరిస్థితుల్లో స్థలాన్ని అన్యాక్రాంతం అయ్యే ప్రసక్తే లేదు. దీన్ని చివరిదాకా అండగా ఉంటూ భారతీయ జనతా పార్టీగా ఈ దేవాలయం నిర్మాణం చేసే తీరుతాం. ఎటువంటి దుర్మార్గుల కళ్ళు కూడా ఇక్కడ పడినా కూడా వాళ్ళ ఆటలు సాగకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇది మంత్రి గారి దృష్టిలో ఉంది, పోలీసు ఉన్నతాధికారుల దృష్టిలో ఉంది విషయం, రెవెన్యూ అధికారుల దృష్టిలో, మున్సిపల్ అధికారుల దృష్టిలో ఉంది. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి నిర్మాణానికి ముందుకెళ్లకుండా అందరి సమక్షంలోనే, అందరి అనుమతితోనే ఇది భూమి పూజ చేయడం జరుగుతుంది. దేవాలయ నిర్మాణానికి పూర్తిగా మా వంతు సహకరిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఇక్కడ శాంతి భద్రతలకు కూడా విఘాతం కలగకుండా ఒకరికొకరు సహకరించుకొని మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.